జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి. జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి. జోహార్ కామ్రేడ్ సురవరం.
పార్లమెంట్లో బయట జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో ప్రధానమంత్రులను కూడా కలిసి వారి సమస్యల మీద ఎప్పటికప్పుడు పోరాటం చేసిన వ్యక్తి. స్వయాన వాళ్ళ పెదనాయన సురవరం ప్రతాపరెడ్డి గారు ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు. ఆయన కాంగ్రెస్ లో ఉన్నా ఈయన మాత్రం కమ్యూనిస్టులోనే మొదటికెళ్ళి కమ్యూనిస్టులో ఉండి సురవరం ప్రతాపరెడ్డి గారి సోదరుని కుమారుడు సురవరం సుధాకర్ రెడ్డి గారు ఇప్పుడు మన పార్లమెంట్ సభ్యుడిగా చనిపోయిన వ్యక్తి. ఆయన మన నల్గొండకెళ్ళి ఎంపీగా కావడం మనం చూస్తాం, పాలమూరులో పుట్టి. అలాగే దేశ స్థాయిలో మరొక నాయకుడు జైపాల్ రెడ్డి గారు కూడా మన దగ్గర ఎంపీ అయింది. మన నల్గొండ జిల్లా అంటేనే పోరాటాలకు మారుపేరు. అలాంటి జిల్లాలో మన దగ్గర నుంచి ఎంపీగా కావడం మనందరికీ సుపరిచితుడు. ఈ రోజు లేకపోవడం బాధాకరం. వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆయన భౌతిక కాయాన్ని కూడా గాంధీ హాస్పిటల్ అప్పగించడం. కమ్యూనిస్టులు అంటే ఈ రోజు నిజంగా మన ఒక మాట అంటే ఒక మాట మీద ఉన్న వ్యక్తులు, పోరాటం ప్రజల కోసం. పేదరికం ఎక్కడ ఉంటే అక్కడ కమ్యూనిస్టులు కనబడతారు. అదే ఇవాళ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం మేము చేస్తున్నది. 12 ఏళ్లుగా పేదవారికి రేషన్ కార్డు లేవు. అసలు రేషన్ కార్డు అనేదే మర్చిపోయిండు. పేదవాడని ఇల్లు కట్టేదే విషయమే మర్చిపోయిండు. మా ప్రజాప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాల్లోనే 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు గాని, 40 రూపాయల కిలో బియ్యం, సన్న బియ్యం, ధనవంతులు పెద్దవాళ్ళు తినే బియ్యాన్ని కూడా పేదవాళ్ళకి ఇచ్చుకుంటూ ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంచడం, ఈ రోజు ఎన్నో కార్యక్రమాలు, 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం, అన్ని ఇలాంటి కార్యక్రమాలు కూడా కమ్యూనిస్టులు ఏదైతే పోరాటం చేస్తున్నారో ఆ కార్యక్రమాలను అమలు చేసేదే కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున, నా తరఫున, మా ముఖ్యమంత్రి గారి తరఫున మరొకసారి సురవరం సుధాకర్ రెడ్డి గారికి ఆత్మకు శాంతి కలగాలని ఫ్యూచర్ లో మొన్ననే మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాను, నేను కూడా చెప్తున్నాను. ఏదైనా ఒక మంచి విశ్వవిద్యాలయమా అది ఏదైనా కానీ సిపిఐ నాయకులు కోరిన చోట ఆయన పేరు మీద విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కానీ, దాంతో పాటు ఆయన పేరు మీద ఏదైనా దానికి ఒక పెద్ద విశ్వవిద్యాలయం దానికి దేనికైనా ఆయన పేరు మీద చిరస్థాయిగా ఆయన పేరున్న విధంగా పేరు కూడా పెట్టడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారితో చర్చించని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి జోహార్లు.
నిన్ను ఎత్తుకున్న సురవరము అలిసిపోయిందా? పార్లమెంటులో ప్రజల గొంతుకై మోగెనా? సురవరము నేడు మాకు దూరమాయనా? సమ సమాజ కలలు కన్న అలు పెరుగని బాటసారి, బడుగు జీవుల కోసం రావా ఒకసారి. అంబరాన ఎగురుతున్న ఓ ఎర్ర జెండా, నిన్ను ఎత్తుకున్న సురవరము అలిసిపోయిందా? అంబరాన ఎగురుతున్న ఓ ఎర్ర జెండా, నిన్ను ఎత్తుకున్న సురవరము అలిసిపోయిందా? అంబరాన ఎగురుతున్న ఓ ఎర్ర జెండా, నిన్ను ఎత్తుకున్న సురవరము అలిసిపోయిందా? ఈ త్యాగాల బాట.
Bantu Venkateswarlu, T Venkanna, N Ramalingaiah, T Buchireddy జిల్లా కార్యదర్శులందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాము. కామెంట్స్. బంటు వెంకటేశ్వర్లు పైకి. మనందరికీ తెలుసు.
మా కష్ట జీవి కంటి పాప పొడిసే పొద్దులోన నీవు మళ్ళీ రావా ఓ అరుణతారా, నీవు మళ్ళీ.
గారు పిలిచారు ఆల్రెడీ. మరి పైకి రాను, మంత్రి గారు పిలుస్తున్నారు. సిపిఐ జిల్లా స్థాయి.